ఓం నమః శివాయ. శివుడు వైద్యునిగా, పార్వతీదేవి తైలనాయకిగా మారి భక్తుల సకల రోగాలను నయం చేస్తూ నిత్యం పూజలు అందుకుంటున్న ప్రదేశమే ఈ Vaitheswaran Koil. ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. అలాగే నవగ్రహాల్లో ఒకటైన అంగారకుడికి ఇది ఒక ప్రత్యేక ఆలయం. అంతేకాదు, ఇక్కడే పురాతనమైన తాళపత్రాల ద్వారా నాడీ జ్యోతిష్యం కూడా చెబుతారు. ఇలా ఎన్నో ఎన్నెన్నో ప్రఖ్యాతిగాంచిన విశేషాలు ఈ ఆలయ ప్రదేశాల్లో ఉన్నాయి. అవన్నీ ఈ ఆలయం మొత్తం దర్శించుకుంటూ తెలుసుకుందాం రండి. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ టెంపుల్స్ ట్రావెలర్ని. ప్రజెంట్ నేను చిదంబరంలో ఆకాశలింగమైన శ్రీ నటరాజస్వామిని దర్శించుకొని ఆ తర్వాత దగ్గరలో ఉన్న పిచ్చావరం మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ని కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న బోటింగ్ని ఎక్స్పీరియన్స్ చేసి ఈ చిదంబరం నుండి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న వైదీశ్వరన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఈ చిదంబరం నటరాజస్వామి ఆలయంకి సంబంధించిన డీటెయిల్ వీడియో, అలాగే పిచ్చావరం మ్యాంగ్రోవ్ ఫారెస్ట్కి సంబంధించిన డీటెయిల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మన ఛానల్లో కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. చిదంబరం నుండి ఇరవై ఏడు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఈ సిర్కాలి అనే ఊరి దగ్గర హైవే నుండి కట్ అయ్యి రైట్ సైడ్ ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే ఈ Vaitheswaran Koil వస్తుంది. ఈ వైదీశ్వరన్ ఆలయం Tamilnadu రాష్ట్రంలోని మైలైదుతరై అనే జిల్లాలో Vaitheswaran Koil అనే ఊరిలో ఉంది. ఈ ఆలయం పేరునే ఈ ఊరు పేరుగా కూడా పిలుస్తారు. ఇక్కడికి రావాలంటే మన తెలుగు రాష్ట్రాల నుండి ట్రైన్స్ ద్వారా కానీ బస్ ద్వారా కానీ రావచ్చు. ఇక్కడికి ట్రైన్స్ కానీ బస్సెస్ కానీ డైరెక్ట్గా లేవు. మీరు ఏదైనా నియర్ బై స్టేషన్లో దిగి ట్రైన్స్ కానీ బస్సెస్ కానీ మారి మారి రావాల్సి ఉంటుంది. బెటర్ మీరు చిదంబరం కానీ తంజావూరు కానీ వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి ఈజీగా రావచ్చు. ఇక్కడ శివుణ్ణి వైద్యనాథర్ లేదా వైదీశ్వరన్ అని పిలుస్తారు. అంటే వైద్యం చేసే దేవుడు అని అర్థం. ఈ ఆలయానికి తూర్పు వైపున ఇంకా పడమర వైపున రెండు ప్రధాన ద్వారాలు ఉంటాయి. శివుని విగ్రహం పడమర ముఖంగా ఉంటుంది. ఇది తూర్పు వైపు ద్వారం. ఇక్కడ మన లగేజెస్ కానీ స్లిప్పర్స్ కానీ పెట్టుకోవడానికి చిన్న షాప్ అయితే ఉంటుంది. అవసరమైతే యూజ్ చేసుకోండి. ఈ ఆలయం కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. పురాణాల ప్రకారం ఎంతోమంది దేవతలు, ఋషులు, ప్రజలు ఇక్కడ శివుణ్ణి పూజించి వాళ్ళ రోగాల నుండి విముక్తి పొందారు. రామాయణ కాలంలో రావణుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్తున్నప్పుడు జటాయువు అడ్డుకుంటుంది. రావణుడితో జరిగిన యుద్ధంలో జటాయువు రెక్కలు తెగి బాగా గాయపడుతుంది. అప్పుడు రాముడు ఇక్కడికి వచ్చి శివుణ్ణి ప్రార్థించగా శివుడు జటాయువు గాయాలను నయం చేసి తనకి మోక్షం ప్రసాదిస్తాడు. ఆ తర్వాత రాముడు, లక్ష్మణుడు ఆ జటాయువుకు ఇక్కడే అంతిమ సంస్కారాలు నిర్వహిస్తారు. అప్పటి నుండి ఈ కోనేరు ఉన్న ప్రదేశాన్ని జటాయువు కుండం అని పిలుస్తున్నారు. ఈ జటాయువు కుండంలో ఉన్న నీటిని సిద్ధామృతం అని పిలుస్తారు. ఈ కుండంలో స్నానం చేయటం వలన శరీరం మరియు ఆత్మ శుద్ధి అవుతుందని, అంటే చర్మవ్యాధులు కానీ మనోవ్యాధులు కానీ నయమవుతాయని భక్తులు నమ్ముతారు.
ఇంకో చరిత్ర ప్రకారం అంగారకుడు తాను చేసిన ఒక చిన్న తప్పు వల్ల తనకి కుష్టు వ్యాధి సోకుతుంది. దీన్ని నివారించుకోవడానికి ఎంతోమంది దేవదేవతలను కలవగా అందరూ ఆదిదేవుడైన శివుణ్ణి ప్రార్థించమని చెప్తారు. అప్పుడు అంగారకుడు ఈ వైదీశ్వరంలోనే శివునికి తపస్సు చేశాడు. అంగారకుడికి వచ్చిన కుష్ఠవ్యాధిని నయం చేయడానికి శివుడు, పార్వతీదేవి తైలంతో కలిసి వచ్చి అంగారకుడి కుష్ఠవ్యాధిని నయం చేస్తారు. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో శివుడు వైద్యనాథుడిగా, పార్వతీదేవి తైలనాయకిగా వెలిసి పూజలు అందుకుంటున్నారు. అలాగే ఈ ఆలయంలో వినాయకుడికి, కుమారస్వామికి, అంగారకునికి ప్రత్యేక ఆలయాలు కూడా ఉంటాయి. కుజదోషం ఉన్నవారికి ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. మీరు ఎప్పుడైనా కుంభకోణం వెళ్తే అక్కడ నుండి నవగ్రహాల ఆలయాల్ని సందర్శించడానికి కుంభకోణంలో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తారు. ఆ ట్రిప్లో మనం నవగ్రహాల ఆలయాలు అన్నీ కూడా చూడొచ్చు. ఆ ట్రిప్లో భాగంగానే ఈ ఆలయాన్ని కూడా సందర్శించవచ్చు. ఇలా నవగ్రహాలకు ప్రత్యేక ఆలయాలు మన భారతదేశంలో ఎక్కడా లేవు. వీటన్నిటినీ దర్శించుకోవాలంటే సుమారు ఒక రోజు పడుతుంది. మన ఛానల్లో ఆ నవగ్రహాల ట్రిప్ గురించి మీకు డీటెయిల్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఈ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి గనక వస్తే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీకు కలుగుతుంది. ఇక మనం పడమర ఎంట్రన్స్ వైపు వెళ్ళి చూద్దాం. ఇక్కడంతా చీకటిగా ఉంది. అలాగే దోమలు చాలా పెద్దవిగా ఉండి తెగ కొడుతున్నాయి. కొంచెం ముందుకు వెళ్తే చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. ఇదే పడమర ఎంట్రన్స్. దీని ఆపోజిట్లోనే కొన్ని హోటల్స్ ఉన్నాయి. హోటల్స్, లాడ్జ్లు ఈ మధ్యనే కొత్తగా చాలా అయితే ఉన్నాయి. ఈ రోడ్ను స్ట్రైట్గా వెళ్తే రైల్వే స్టేషన్ వస్తుంది. సో మీరు నైట్ స్టే చేయాలనుకుంటే ఏదైనా బెటర్ హోటల్ రూమ్ని చెక్ చేసుకొని తీసుకోండి. అసలు ముఖ్యంగా చెప్పాల్సింది, ఈ Vaitheswaran Koil నాడీ జ్యోతిష్యానికి చాలా ప్రసిద్ధి. మన భారతదేశంలో నాడీ జ్యోతిష్యం చెప్పే వంశస్థులు ఇక్కడ వారే. వాళ్ళు తరతరాల నుండి ఈ నాడీ జ్యోతిష్యాన్ని మనకి అందిస్తున్నారు. వాళ్ళు మన వేలుముద్రని తీసుకొని ఆ వేలుముద్రకు సరిపోయే తాళపత్ర గ్రంథాలని వెతికి దానిలో ఉన్న వాటిని చదివి మన భాషలోకి ట్రాన్స్లేట్ చేసి మన పేరు, ఊరు, భవిష్యత్తును కూడా చెప్తారు. ఇప్పుడంతా కొంచెం కమర్షియల్గా అయిపోయింది. మీరు కనుక ఇక్కడికి వచ్చినప్పుడు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, మీ ఇష్టం. సో నెక్స్ట్ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి నాగపట్నం దగ్గర ఉన్న వేలాంకినికి అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ టైం ఏడవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిది అలా అవ్వచ్చు. ఇక్కడ నుండి వెళ్తుంటే రోడ్డుకి అటు ఇటు ఉన్న ఇళ్లలో ప్రతి ఒక్కరూ ఇలా దీపాలు పెట్టుకొని ఉన్నారు. చాలా బాగా అనిపించింది. ఇలా ఎందుకు పెట్టుకుంటున్నారో మీకు గనుక తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. ఓం నమః శివాయ.